ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు 12వ PRC IR 30%తో మరియు డిఏలు చెల్లింపులకు సంబంధించి ఇంపార్టెంట్ అప్డేట్ అండి. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా అప్డేట్స్ అయితే ఇస్తుంటాం కాబట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి 500 లైక్స్ అయితే టార్గెట్ ఇస్తున్నానండి. ఖచ్చితంగా లైక్ చేయడం ద్వారా చాలామందికి వీడియో అయితే రీచ్ కావడం జరుగుతుంది. సో మీ యొక్క సపోర్ట్ అయితే మన ఛానల్కి ఇస్తారని ఆశిస్తున్నాం. ప్రభుత్వ ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి మేనిఫెస్టోలో ఇచ్చిన హామీల మేరకు అధికారంలోకి వచ్చిన వెంటనే అమలు చేస్తామన్న మధ్యంతర భృతిని ప్రకటించి జీవోను 117ను రద్దు చేయాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉపాధ్యాయ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మురళి రఘునాథ్ రెడ్డి డిమాండ్ చేయడం జరిగిందండి. సో ఇక్కడ మెయిన్గా సమావేశం అయితే జరిగింది. ఈ సమావేశంలో భాగంగా మెరుగైన PRC ఇస్తామని మేనిఫెస్టోలో తెలిపారని, 12వ PRC అమలు చేయాల్సిన గడువు పూర్తయ్యి 15 నెలలు ఆలస్యమైందన్నారు. వెంటనే 30%తో మధ్యంతర భృతి ప్రకటించి PRC కమిటీని ఏర్పాటు చేయాలని డిమాండ్ చేయడం జరిగిందండి. సో ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి సుమారుగా 21,000 కోట్ల పెండింగ్లు అయితే ఉన్నాయండి. ఈ 21,000 కోట్లు గత 5 సంవత్సరాలుగా ఉద్యోగులకి సంబంధించి పెండింగ్ బకాయిలు అలాగా ఉంటానే ఉన్నాయి. కాబట్టి త్వరగతిన ఈ ప్రభుత్వం అయినా చర్య తీసుకుని ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్లకు ఈ 21,000 కోట్ల బకాయిలను విడుదల చేయాలని చెప్పేసి అడుగుతున్నారు. సో ఈ 21,000 కోట్ల బకాయిలు లెక్కలు చూసుకున్నట్లయితే ఒక్కో ఉద్యోగికి సుమారుగా 2 నుంచి 3 లక్షల వరకు ఈ అమౌంట్ అయితే వచ్చే అవకాశం అయితే ఉందండి. సో బోధనేతర కార్యక్రమాల భారం తగ్గిస్తామని చెప్పిన ప్రభుత్వం ఆచరణలో చూపడం లేదంటున్నారు. అయితే కేంద్ర ప్రభుత్వ ఉత్తర్వుల మెమో నెంబర్ 57 మేరకు 2003 DSC ఉపాధ్యాయులకు పాత పెన్షన్ వర్తింపజేయాల్సి ఉండగా ప్రభుత్వం మీనమేషాలు లెక్కిస్తుందని అనడం కూడా జరిగిందండి. ఇక ఉద్యోగ ఉపాధ్యాయులకు వెంటనే ఐఆర్ని ప్రకటించాలి. సో ఉద్యోగ ఉపాధ్యాయులకు ఐఆర్ని ప్రకటించాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని PRTU రాష్ట్ర అధ్యక్షుడు మిట్టే కృష్ణయ్య, రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ కరుణానిధి మూర్తి కోరారు. సో ఉద్యోగులకు పెండింగ్లో ఉన్నటువంటి అంశాలను క్లియర్ చేయాలని చెప్పేసి డిమాండ్లు కూడా చేశారండి. ఉద్యోగ ఉపాధ్యాయ సమస్యలను వెంటనే పరిష్కరించాలని విజ్ఞప్తి చేయడం కూడా జరిగింది. త్వరగతిన ఉద్యోగులకి సంబంధించి 12వ PRCని ఇంప్లిమెంటేషన్ అయితే చేయాలండి. ఈలోగా IR మధ్యంతర భృతి అనేది 30%తో ఉద్యోగులకి వెంటనే అమలు చేయాల్సిన అవసరం అయితే ఉంది. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ నుంచి వచ్చిన updates. For more updates subscribe to our channel. Thank you friends, have a nice day.